ఈరోజు నేను చెయ్యేరు గ్రామానికి వచ్చినప్పుడు నాకు స్వాగతం పలికిన సోదరి సోదరి మండలందరికీ మరొక్కసారి నా నమస్కారాలు అభినందనలు శుభాభినందనలు ఈరోజు ముప్పై ఒక ముప్పై ఒకటవ తారీఖు మామూలుగా జరిగే పేదల సేవలో కార్యక్రమం ఒక రోజు ముందునే పెట్టుకున్నాం నేను ఎప్పుడు కూడా ఒకటే ఆలోచించాను ఈ ప్రభుత్వం పేదల కోసం పనిచేసే ప్రభుత్వం నిరంతరం పేదలకు ఇబ్బంది లేకుండా చేయడానికి ఏమేం చేయాలనో అన్ని కార్యక్రమాలు చేస్తున్నాం చరిత్రలో మొట్టమొదటిసారిగా మీరు చూస్తే ఇంత మునుపు ఉద్యోగస్తులకి జీతాలు వచ్చేటివి ఈరోజు అరవై నాలుగు లక్షల మందికి మొదల తారీఖున ఒకవేళ మొదల తారీఖు హాలిడే అయితే ముందు రోజునే మీకు పింఛన్లు ఇచ్చే ఏకైక ప్రభుత్వం ప్రపంచంలోనే తెలుగుదేశం ఎన్డిఏ ప్రభుత్వం ఈ టైంలో మీరు చూసినప్పుడు తొంభై శాతం పెన్షన్లన్నీ కూడా డిస్ట్రిబ్యూషన్ అయిపోయినాయి నేను టెక్నాలజీ పర్ఫెక్ట్గా ఉపయోగిస్తున్నా ఎక్కడ కూడా ఒక వ్యక్తి ఆ పెద్దమ్మ అయితే తెలుగుదేశం పార్టీ జెండా చూపించుకొని సంఘీభావాన్ని తెలియజేస్తా ఉందంటే అది వారికి ఈరోజు ఈ ప్రభుత్వం ఉండే అభిమానం అరవై నాలుగు లక్షల్లో మీరు చూస్తే దగ్గర దగ్గర నలభై ఎనిమిది లక్షలు ఇండ్ల దగ్గరనే ఇచ్చాం హాస్పిటల్లో ఉంటే అక్కడికి వెళ్ళి పదమూడు వేల తొమ్మిది వందల రెండు మందికి ఇప్పుడు పింఛన్లు ఇచ్చాం కొంతమంది ఓల్డేజ్ హోముల్లో ఉంటే వృద్ధాశ్రమంలో ఉంటే వారికి దగ్గర దగ్గర పద్దెనిమిది వేల తొమ్మిది అరవై ఆరు ఇచ్చాం కొంతమంది నరేగా ఇక్కడే పక్కనే ఇప్పుడే మరి అమ్ముకో అదే మరిగా ఇంకొక ఆడబిడ్డకి నేనే పింఛన్లు అక్కడ తీసిపోయి ఇచ్చాను అంటే పింఛన్కి ఇంటికి రమ్మనొచ్చు కానీ రమ్మంటే ఒకరోజు కూలిపోతుంది కాబట్టి వాళ్ళ పింఛన్ నరేగా సైట్లో ఇస్తున్నామంటే అది ఈ ప్రభుత్వానికి ఉండే చిత్తశుద్ధి మీరెక్కడుంటే అక్కడ ప్రభుత్వం వచ్చి పనిచేసే విధానానికి శ్రీకారం చుట్టాం అందుకే ఈరోజు నేను చాలా సంతోషంగా ఉన్నా పేదవాడికి సహాయం చేసినప్పుడు ఉండే సంతోషం ఎన్ ఏ పని చేసినా రాదు రోజు కూటమి ప్రభుత్వం వచ్చింది సంవత్సరం అయింది కానీ విని ఎరుగని విధంగా మీకు సహాయం చేశాం మీరు ఈ విషయం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది నేను ఆ రోజు ఒక మాట చెప్పాను ఆ రోజు నేను చెప్పింది ఏప్రిల్ నుంచే పింఛన్లు పెంచుతాను పెంచిన పింఛను ఏప్రిల్ నుంచి ఇస్తానని మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం ఇంకొక పక్క మీరు చూస్తే పన్నెండో నెల ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు పింఛన్ల రూపేణా పేదవాళ్ళకి ఇచ్చిన ఏకైక ప్రభుత్వం భారతదేశంలోనే కాదు ప్రపంచంలో ఎక్కడా ఉండదు అలాంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా మనం చరిత్ర కూడా గుర్తుపెట్టుకోవాలి పేదవాడి కోసం పింఛను పెంచింది పెట్టింది నందమూరి తారక రామారావు గారు ముప్పై రూపాయలు దాన్ని డెబ్బై ఐదు రూపాయలు చేశాను మళ్ళీ రెండు వందల రూపాయల నుంచి ఐదేళ్లలో రెండు వేల రూపాయలంటే పది రెట్లు పెంచిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం మళ్ళీ నేను అధికారంలోకి వస్తాను మూడు వేల నాలుగు మూడు వేల నుంచి ఒకేసారి నాలుగు వేల రూపాయలు పెంచిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం అని చెప్పి నేను గుర్తు చేస్తున్నా ఒక వృద్ధులకు వితంతువులకే కాదు ఈరోజు మీరు చూస్తే దివ్యాంగులకి మూడు ఒకప్పుడు ఐదు వేలు ఐదు వందలుంటే మూడు వేలు చేశాను మూడు వేలు నుంచి ఇప్పుడు మీరు చూస్తే ఆరు వేలు చేశాను అంటే ఐదు వందల నుంచి ఆరు వేల రూపాయలు పెంచిన ఏకైక ప్రభుత్వం ఈ ఎన్డీఏ ప్రభుత్వాన్ని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా ఎవరన్నా డయాలిసిస్ వచ్చి కిడ్నీ ప్రాబ్లం ఉండి సమస్యలు సమస్యలుంటే వాళ్ళకు పదివేల రూపాయలు ఇస్తున్నాం కొంతమంది బెడ్కే పరిమితం అయిపోయి ఉంటే ఇంట్లో వాళ్ళు కూడా సేవలు చేయాలి కాబట్టి అలాంటి వాళ్లకు పదహైదు రూపాయలు ఇచ్చే ఏకైక ప్రభుత్వం అంటే నాలుగు వేలు ఆరు వేలు పదివేలు పదహైదు వేలు ఇస్తున్నాం నేను సవాల్ విసురుతున్నా భారతదేశంలో ఎక్కడైనా ఇస్తున్నారా ఒక్కసారి మీరే వెరిఫై చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నా ఇది పేదవాళ్ళు అంటే ఈ ప్రభుత్వానికి ఒక అభిమానం అందుకనే ఈరోజు మనం చూసినప్పుడు ఇలాంటి ప్రభుత్వం ఇంకో పక్క మీద చూసినప్పుడు నేను ఒకే మాట చెప్పాను మొదటి తారీఖున ప్రభుత్వ యంత్రాంగం పేదలను గురించి ఆలోచించాలి ప్రతి ఒక్కరూ గ్రామాలకు వెళ్ళాలి పేదవాళ్ళని దర్శనం చేసుకోవాలి ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యేలు ఎంపీలు అక్కడ స్థానిక సంస్థల్లో ఉండే నాయకులు అందరూ కూడా మీ దగ్గరకు వచ్చి మీకు ఆ పింఛనిచ్చే కార్యక్రమంలో భాగస్వాములైతే మీ కష్టాలు నేరుగా అర్థమవుతాయి కష్టాలు తీర్చే మనస్తత్వం వస్తుంది అందుకనే ఈరోజు రాష్ట్రం అంతా కూడా తెల్లవారితో నిద్ర లేస్తానే ఆరు గంటలకే మీ దర్శనం మా ఆఫీసర్లో మా నాయకులు తీసుకున్నారంటే అదేని మేము చూపించే చోరవని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం భవిష్యత్తులో కూడా ఊటే ఆమె ఇస్తున్నాను ఈరోజు కష్టపడుతున్నాం మేము కష్టపడేది మీ కోసరం కష్టపడుతున్నాం పేదవాళ్ళ కోసం కష్టపడుతున్నాం ఈ పేదవాళ్ళకి గవర్నమెంట్ ఇచ్చే పింఛన్లు ఇస్తానే ఉంటాం అవసరమైతే భగవంతుడు కనుకరిస్తే పెంచుతాం అదే సమయంలో ఇంకో పక్క చేప ఇవ్వడమే కాదు చేపను పట్టించి పట్టుకునే విధానం నేర్పిస్తా మీ అందరికీ మీ ఆదాయాన్ని పెంచుతానని మరొక్కసారి హామీ ఇస్తున్నాం ఈ రోజు మీరు చూస్తే ఇంత మునుపు ఒక నెల కానీ ఎవరైనా వచ్చి తీసుకోకపోతే వాళ్ళకు పింఛన్ ఇచ్చేవాళ్ళు కాదు ఎగ్గొట్టేవాళ్ళు ఎక్కడుంటే అక్కడ పింఛన్ ఇవ్వడం రెండోది ఒక నెల తీసుకోకపోతే రెండో నెల మూడు నెలలు ఆ మరిగా మూడు నెలల వరకు పింఛన్లు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం ఇంకో పక్క మీరు చూస్తే ఎవరైనా ఆడబిడ్డలు మీరంతా ఉన్నారు ఇక్కడ భర్త చనిపోతే ఆటోమేటిక్గా భార్యకు పింఛనిచ్చే ఇచ్చే విధానానికి శ్రీకారం చుట్టాను వీటన్నింటి వల్ల చాలా వరకు వెసులుబాటు వస్తూ ఉంది మూడు నెలలకు ఒకసారి ఇచ్చే పింఛన్లో అదనంగా తొమ్మిది వేల నూట డెబ్బై ఆరు మందికి ఇచ్చాం ఈ విధంగా మీరు చూస్తే దగ్గర దగ్గర రెండు నెలల్లో ఇచ్చేవాళ్ళకి పన్నెండు ఒక లక్ష పన్నెండు వేల ఇరవై రెండు వేల తొమ్మిది డెబ్బై ఎనిమిది మందికి ఇచ్చాం అంటే ఇవన్నీ కూడా ఒక వంద యాభై కోట్లు రెండు వందల కోట్లు ఎక్కువ అవుతుంది రెండు వందల కోట్లు ఎక్కువైనా పర్వాలేదు ఏ పేదవాడు ఈ రాష్ట్రంలో ఇబ్బంది పడకూడదు ఒక నెల ఎక్కడన్నా బయట పోయినా మళ్ళీ స్వేచ్ఛగా వచ్చి మూడో నెల వరకు తీసుకునే స్వేచ్ఛను అధికారాన్ని మీకు ఇచ్చామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా ఈ రోజే మీరు చూస్తే గడిచిన ప్రభుత్వంలో భర్త చనిపోతే వితంతో పింఛన్లు ఇవ్వలేదు డెబ్బై ఒక్క వేల మూడు వందల ఎనభై మందికి ఈరోజే అందరికి కూడా నాలుగు వందల రూపాయలు పింఛన్ ఇప్పించాను ఏ పేదవాళ్ళు కూడా భర్త చనిపోయినప్పుడు భార్య అనాథగా మిగిలిపోకూడదని ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా మనకంటే ధనిక రాష్ట్రాలున్నాయి ఆదాయాలు ఎక్కువ వస్తున్నాయి కానీ వాళ్ళందరికంటే మనమే ఎక్కువ పింఛన్లు ఇస్తున్నాం నెంబర్ ఎక్కువ ఇస్తున్నాం అదే మరి నెలవారీగా ఇచ్చే డబ్బులు కూడా మనమే ఎక్కువ ఇస్తున్నాం ఒక్క ఉదాహరణ మీరు చూస్తే మహారాష్ట్ర అన్ని రాష్ట్రాల కంటే ఎక్కువ ఆదాయం వస్తుంది వాళ్ళు ఇచ్చేది వెయ్యి రూపాయలే తెలంగాణ రాష్ట్రంలో కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నారు నేను ఒకటి ఆలోచించాను అందరికంటే ఇబ్బందుల్లో ఉండేది వృద్ధులు ఉంటారు అదే మరిగా ఎవరైతే భర్త చనిపోయి వితంతువులు ఉంటారు వాళ్ళకంటే పరదరగా ఇబ్బందులు చూస్తే వికలాంగులు దివ్యాంగులు ఉంటారనే ఉద్దేశంతో ఈ పెన్షన్లు ఇస్తున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరేది ఈరోజు నేను ఇక్కడికి వచ్చినప్పుడు చూశాను ఇక్కడికి వస్తే చూస్తే పోలిసెట్టి ప్రసాద్ ఇక్కడే ఉన్నాడు కాలుపోయింది ఆయన చూస్తే బాధ ఆయన కాలు పోవడానికి ఏంటి కారణం అని అడిగాను డయాబెటీస్ అంటే కోనసీమలో రైస్ ఎక్కువ పండుతుంది కాబట్టి మీరు రైసే తిని బియ్యమే తిని దానివల్ల డయాబెటీస్ వచ్చి తద్వారా ఒకసారి ఎక్కువ షుగర్ వచ్చేసిన తర్వాత సకాలానికి ట్రీట్మెంట్ చేసుకోకపోతే ఇలాంటి సమస్యలు వచ్చే పరిస్థితి వస్తూ ఉంది ఆయన కుమార్తె పాపం వెంకట సత్య అనిత బీటెక్ చేసింది కష్టపడి చదివించాడు ఇంకా సర్టిఫికెట్ తెచ్చుకోలేకపోయారు అందుకే నేను ఆమె ఇస్తున్నా ఆ అమ్మాయికి లక్ష యాభై వేల రూపాయలు ఇచ్చి సర్టిఫికెట్లు ఇప్పించే బాయ్ తీసుకుంటాం దుర్గా ప్రసాద్ కూడా ఈ నెల నుంచే ఇస్తున్నాను శాంక్షన్ చేస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇంకో పక్కన శ్రీ సాయి లక్ష్మి చంద్ర బిఎస్సి కంప్యూటర్ చేసింది ఈరోజు ఇవన్నీ చూసినప్పుడు మన రాష్ట్రంలో ఇంటి దగ్గరనే ఐదు లక్షల మంది వర్క్ ఫ్రమ్ హోమ్ పనిచేస్తున్నారు చదువుకున్న వాళ్ళు వివిధ కంపెనీల్లో భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ దగ్గర దగ్గర ఐదు లక్షల మంది పనిచేస్తారు దీని మీద శ్రద్ధ పెడుతున్నాను వీళ్ళిద్దరికీ ఉపాధి కల్పించే బాధ్యత ఎవరైతే లక్ష్ సాయి లక్ష్మి చంద్ర ఉందో ఆ అమ్మాయికి వర్క్ ఫ్రమ్ హోమ్ కానీ ఉద్యోగాలు ఇప్పించడానికి కూడా ఇప్పుడే కలెక్టర్కి ఆదేశాలు ఇచ్చా ఇద్దరికి ఉద్యోగాలు ఇప్పించి పనిచేసేదానికి శ్రీకారం చుడుతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇలాంటి కార్యక్రమాలు మనం చేసుకుంటూ పోతున్నాం ఇంగో పక్క మీరు ఒకసారి చూసినప్పుడు ఈ ప్రభుత్వం ఈ నెలలో పన్నెండో తారీఖున ఒక సంవత్సరం పూర్తి చేసుకుంటున్నాం నేను ప్రతి గంట ఆలోచిస్తున్నాం ప్రతిరోజు సమీక్ష చేసుకుంటున్నాం ఒక్క నిమిషం కూడా వృధా కాకుండా మీకు పనులు చేయడానికి ముందుకు పోతున్నాం పెన్షన్ల పెంపు నెలకు రెండు వేల ఏడు వందల ఇరవై కోట్లు మొత్తం ఇప్పటికైనా ఖర్చు ముప్పై నాలుగు వేల కోట్లు డిఎస్సి పెడతా ఉన్న మా యువత కోసం నోటిఫికేషన్ ఇచ్చాం మెగా డిఎస్సి పెడుతున్నాం పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో తొందరలోనే మీ అందరికి ఉద్యోగాలు వస్తాయి మొదటి సంతకం చేశా చేసిన సంతకాన్ని అమలు చేయడానికి ముందుకు పోతున్నాం మా ఆడబిడ్డలు డాక్రా సంఘాలు మీరు ఒకసారి గుర్తుపెట్టుకోవాలి మీ అన్నగా నేనే సంఘాలను పెట్టా ఆడబిడ్డలకు నేనే మీరు ఒక్కసారి ఆలోచిస్తే ఈరోజు దీపం పెట్టి వంట గ్యాస్ ఉచితంగా ఇచ్చా ఇప్పుడు వంట గ్యాస్ కూడా కొనుక్కోలేమంటే మళ్ళీ ప్రతి ఒక్క ఇంటికి ప్రతి ఆడబిడ్డకి మూడు సిలిండర్లు ఉచితంగా మీకు ఏర్పాటు చేస్తున్నాను ఒక్కొక్కసారి నేను ఉచితంగా ఇస్తున్నానంటే గ్యాస్ కంపెనీలు కూడా సరిగా చేయకుండా మీ దగ్గర డబ్బులు తీసుకునే పరిస్థితి వస్తున్నారు నేను ఇచ్చేది డబ్బులు మీకు కానీ గ్యాస్ కంపెనీలకు కాదు అందుకే ఇప్పటి నుంచి నాలుగు నెలలకు ఒకసారి మా ఆడబిడ్డల అకౌంట్ లో ఆ డబ్బులు మీ అకౌంట్లో వేస్తానని మరొకసారి మా ఆడబిడ్డలందరికీ హామీ ఇస్తున్నా మా ఆడబిడ్డల ఖర్చులు తగ్గించాలని ఆలోచిస్తున్నాను దీనికి కూడా శ్రీకారం చుడతాను ఇంకో పక్క రోడ్లన్నీ గుంతలు పడిపోయినాయి గోతులు పెట్టి వెళ్ళారు గుంతలన్నీ పూడ్చాం దీనికి పన్నెండు వందల కోట్లు ఖర్చు అయింది ఇరవై వేల కిలోమీటర్లు బాగు చేశాం మళ్ళీ ఆమె ఇస్తున్నాం భవిష్యత్తులో కూడా ఈ రోడ్లు సక్రమంగా మెయింటైన్ చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను మత్స్యకారులు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు రెండు వందల ప పదిహేడు జివోదిచ్చారు వాళ్ళ పొట్టగొట్టడానికి ఈరోజు ఆ జీవోను రద్దు చేశాం మత్స్యకారుల సేవలో వేట సమయంలో వాళ్లకు ఆర్థిక సహాయం చేయాలనే ఉద్దేశంతో ఒక్కొక్క కుటుంబానికి ఇరవై వేల రూపాయలు చెప్పున రెండు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు రిలీజ్ చేశాం ప్రతి ఒక్కరికి పేదవాళ్ళకి కడుపు నిండా తిండి పెట్టడానికి ఆ రోజు అన్నా క్యాంటీన్లు తెచ్చాం రోజు మీరు గుర్తుపెట్టుకోవాలి మన నాయకుడు ఎన్టీ రామారావు గారు మొట్టమొదటిసారిగా టీటీడీలో అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు ఈరోజు ఆ కార్యక్రమం చాలా బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది దాన్ని స్ఫూర్తిగా తీసుకుని నేను అన్నా క్యాంటీన్ పెడితే దాన్ని కూడా మూసేసే పరిస్థితికి వచ్చారు ఈరోజు రెండు వందల మూడు అన్నా క్యాంటీన్లు పెట్టాం అవసరమైతే ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఒక అన్న క్యాంటీన్ ఉంటుందని మరొక్కసారి మీ అందరికీ ఆమె ఇస్తున్నా ఇక్కడే కాదు ఇరవై ఒక్క దేవాలయాలు ఉన్నాయి ఆ దేవాలయాలకు మీరు దర్శనానికి పోతే అన్న ప్రసాదం కింద అన్నదానం చేసే కార్యక్రమానికి కూడా శ్రీకారం చుడతాం నేను ఒకటి ఆలోచిస్తున్నాను ఎవరైనా పేదవాళ్ళకి ఇబ్బంది లేకుండా మూడు పూట్ల కడుపు నిండా తిండి తినే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాలని ఈ కార్యక్రమం చేశాను ఒకప్పుడు చెత్త పన్నుండేది చెత్త మాత్రం తీయలేదు చెత్త పన్ను రద్దు చేశా ఎనభై మూడు లక్షల మెట్రిక్ టన్లు అక్టోబర్ కంతా తీసేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటామని మీ అందరికి హామీ ఇస్తున్నా ధాన్యం రైతులకు ఇబ్బందులు వచ్చాయి పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు రిలీజ్ చేయాలి నేను వస్తాను రిలీజ్ చేశాను ఈ మధ్య కాలంలో నలభై ఎనిమిది గంటల్లో డబ్బులు కూడా ఇచ్చాం ఇప్పుడు ఎక్కువ ప్రొక్యూర్ చేయాల్సి వచ్చింది అవి కూడా చేశాం వారికి కూడా తొందరలో వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా ఇది కాకుండా ఇంకొక పక్కన మీరు చూస్తే పంచాయతీలకి తొమ్మిది వందల తొంభై కోట్ల రూపాయలు బకాయిలు పెట్టి వెళ్ళిపోయారు దానివల్ల ఫైనాన్స్ కమిషన్ కూడా డబ్బులు ఇవ్వలేదు ఆ డబ్బులు ఇచ్చి మళ్ళా ఫైనాన్స్ కమిషన్ డబ్బులు తీసుకొచ్చాం మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గా ఉండి ఒకే రోజు అన్ని పంచాయతీల్లో పనులు ప్రారంభించారు నేను ఈ జిల్లాకు వచ్చి నాగరేట్ చేశాను నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మళ్ళీ పల్లె వెలుగు కింద ముప్పై వేల పనులకు శ్రీకారం చుట్టాం అవన్నీ పూర్తయినాయి ఇప్పుడు మళ్ళీ ప్రారంభిస్తున్నాం ఈ విధంగా మీరు ఒకసారి చూస్తే మళ్ళీ